తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. యాకోబు దేవుని అండగబడిసినవాడు, తన ప్రభువైన దేవుని మీద ఆధారపడువాడు ధన్యుడు. కీర్తన 146 వచనము 5. ప్రియ దేవుని బిడలారా, సహోదరి సహోదరులారా, యాకోబు దేవుడు అనగా యాకోబు ఆరాధించిన దేవుడు, యాకోబు ఆశ్రయించిన దేవుడు, కుస్తీ పట్టినప్పుడు యాకోబును ఆశీర్వదించిన దేవుడు, యాకోబు పేరును మార్చి ఇశ్రాయేలుగా దీవించిన దేవుడు, అబ్రహాము ఇస్సాకు కొలిచిన దేవుడు, ఇశ్రాయేలీలను తన మొదటి వారసులుగా ఎన్నుకున్న దేవుడు. ఆ దేవుడు శక్తిమంతుడు, మహోన్నతుడు, జ్యోతిర్మయుడు, సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడు, ఆది మధ్యాంతరహితుడు, విశ్వాసపాత్రుడు, కరుణాళుడు, నమ్మదగినవాడు, ప్రేమామయుడు, సులభముగా కోపపడేవాడు కాదు. అతడు పీడితులకు న్యాయము చేకూర్చిపెట్టును, ఆకలి కొనిన వారికి అన్నము పెట్టును, బందీలను చెర నుండి విడిపించును, గ్రుడ్డి వారికి చూపు నసుగును, కృంగిపోయిన వారిని లేవనెత్తును, సజ్జనులను ఆదరముతో చూచును. మన దేశమున వసించు పరదేశులను కాపాడును, వితంతువులను అనాథ శిశువులను ఉద్ధరించును, దుర్మార్గుల పన్నాగములను భంగపరచును, భగ్న హృదయుల బాధలు తీర్చి వారి గాయములకు కట్లు కట్టును. ప్రభువు మంచివాడు, ధర్మవర్తనుడు. అతడు పాపాత్ములకు తన త్రోవలను తెలియజేయును, వినయవంతులను సన్మార్గమున నడిపించును, దీనాత్ములకు తన మార్గములను ఎరిగించును. అలాంటి ఈ గొప్ప దేవుని అండను కలిగినవాడు, ఆయన మీద ఆధారపడువాడు ధన్యుడు. ఆయన వారికి సకల రక్షణగా కాపుదలుగా ఉంటాడు. చీడపీడల నుండి, అంటురోగాల నుండి, కరువు కాటకాల నుండి, యుద్ధాల నుండి, ఘోర పాపాల నుండి కాపాడును. అందుకే బలహీనులమైన మనం ఆ దేవుని కొండగాను, కోటగాను, ఆశ్రయదుర్గముగాను స్వీకరించాలి. మానవునిగా సకల ఆశీర్వాదాలు పొందుకునుటకు ఆయన మీదనే ఆధారపడి జీవించాలి. లోకంపై, లోక ప్రమాణాలపై కాక అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, యేసుక్రీస్తు ప్రభుని తండ్రి, మన తండ్రి అయిన దేవునిపై ఆధారపడుతూ జీవించాలి. ప్రార్థించుదము. మా ఆశ్రయదుర్గమైన దేవా, మేము ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, దేనిని కలిగి ఉన్నను, ఎవరిని ఆశ్రయించినను మాకు రక్షణ లేకపాయెను. కానీ మీరు మాకు ఆది నుండి అంతము వరకు కొండగాను, కోటగాను, ఆశ్రయదుర్గముగాను ఉంటూ కాచి కాపాడుతున్నారు. అలాంటి మిమ్ములను అండగా బడిసే విధముగాను, ఆధారపడి జీవించే విధముగాను మమ్మలను సదా బలపరచమని మీ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.